వణక్కం సార్వండి.
తిరువెంకటాచార్య అవர்களే, మీరు నాకంటే వయసులో పెద్దవారండి. మీరు నాకు వణకం చెప్పకూడదు.
ఇల్లే సార్వండి, ఇల్లే. వయస్సులో నాందా పెద్దవాణ్ణి కావచ్చు, కానీ బుర్రలో మీరుదా గొప్పవారు.
అది మీ అభిమానం. జోసెఫ్ ఎక్కడా?
<laughs> జోసఫా కాబోయే కెమెరామెన్ కదా, కెమెరా దగ్గరే తిరుగుతున్నాడు. అంగెదా సుత్తరారు, మీస శుద్ధమా ఎడితేటి పెండ్లి కొడుకు మాదిరి తిరుగుతా ఉండాడు. అడే చేరికొండవా, అడే సార్ చేయరా, సార్ చేయరు, వా కుమ్ముడుకో కుమ్ముడుకో.
బాబు నువ్వెళ్ళు. చారి గారు, thank you చారి అవர்களే.
പറയൂ. నమస్కారం సారే.
నమస్కారం.
ഞാൻ కెమెరా పడికాను, అదన్నా ఈ పుస్తకంలో రాసుకుంటున్నాను.
అలాగే అలాగే.
పోటే సారే.
నేను చేస్తాను చూడు చూడు. ఏమంటివి ఏమంటివి గంధర్వరాజా, ఇదిగో ఇలా చెప్పు. రెడీ?
ఏమంటివి ఏమంటివి అమ్మా, ఏమంటివి
చెప్పయ్యా,
ఏమంటివి?
చెప్పు.
అది.